హాయ్ విఎస్, పెళ్ళయింది సార్, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. టూ త్రీ ఇయర్స్ మేమే పిల్లల్ని వద్దనుకున్నాము. ఇంకా సరే స్టార్ట్ చేద్దాము పిల్లల గురించి అనుకొని మిసెస్ని గైనకాలజిస్ట్ దగ్గర చూపించుకొని నేను స్పర్మ్ టెస్ట్ చేయించుకున్నాను. నాకు కౌంట్ తక్కువగా ఉంది, రీజన్ ఏంటి అని కనుక్కుంటే ఫైనల్గా varicocele అని తేలింది. మరి ఈ varicocele treatment చేయించుకుంటే నాకు sperm count పెరుగుతుందా? ఇది సార్ నా క్వశ్చన్ అంటూ ఉంటారు చాలామంది. జనరల్గా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, varicocele అంటే ఏంటి? టెస్టీస్ చుట్టూ ఉండే బ్లడ్ వెజల్స్, వీన్స్ అంటారు. ఆ ఇంప్యూర్ బ్లడ్ను తీసుకెళ్లే వీన్స్లో వాల్వ్ డిఫెక్ట్ వల్ల ఇంప్యూర్ బ్లడ్ అక్కడే ఉండి ఆ ఇంప్యూర్ బ్లడ్ నుంచి రిలీజ్ అయిన టాక్సిన్స్ వల్ల మన టెస్టీస్ దెబ్బతింటే sperm count క్వాలిటీ దెబ్బతింటుంది. అది varicocele. దీని correct treatment micro surgery. Micro surgery చేయించుకుంటే ఖచ్చితమైన ఇంప్రూవ్మెంటు స్పర్మ్ కౌంటులో ప్లస్ స్పర్మ్ క్వాలిటీ రెండిట్లో ఉంటుంది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది, నేనేదో చెప్పేసినా కదా ఆయన చెప్పారులే పెరుగుతుందేమో అనుకోవద్దండి. కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఆ ఫ్యాక్టర్స్ చెప్తాను మీకు. అంటే varicocele చేస్తే ఏ కండిషన్ ఉంటే మనకు చక్కటి ఇంప్రూవ్మెంట్ను కౌంట్లో క్వాలిటీలో చూడొచ్చు. చూద్దాం. నెంబర్ వన్, మీకు ఎన్ని రోజుల నుంచి ఉంది? సిక్స్ మంత్స్ నుంచి ఉందా, వన్ ఇయర్ ఉందా, టూ ఇయర్స్ ఉందా? డ్యూరేషన్ పెరిగే కొద్దీ సక్సెస్ తగ్గుతూ వస్తుంది. చ వెంటనే ఎర్లీగా డయాగ్నోస్ చేయగలిగారనుకోండి, మంచి క్వాలిటీ ఉన్న స్పర్మ్ ఇంప్రూవ్ అవుతుంది. రెండవది grade. Grade one, grade two లేదా వన్ టు టూ ఉంటే దయచేసి సర్జరీకి వెళ్ళొద్దు, ఏ ట్రీట్మెంటు తీసుకోవద్దు వాటికి. మీరు చక్కగా టైట్ ఇన్నర్ వేసుకొని చాలు. గ్రేడ్ త్రీ ఉంది, ఎస్ మంచి ఇంప్రూవ్మెంట్ చూస్తారు. అంటే high grade three, four, five grade పెరిగే కొద్దీ మన స్పర్మ్ క్వాలిటీ కౌంట్ బాగా చక్కగా పెరుగుతుంది. నెంబర్ త్రీ, ఒక సైడ్ ఉందా, రెండు సైడ్లు ఉందా? సార్ గ్రేడ్ త్రీ ఉంది, రెండు సైడ్లా ఉంది, చాలా మంచి స్పర్మ్ వస్తుంది. ఒక సైడ్ ఉంది, పెరగచ్చు. When compared to two sides ఒక సైడ్ చేసినప్పుడు రిలేటివ్గా కొంచెం తక్కువ ఇంప్రూవ్మెంట్ ఉండొచ్చు. బట్ రెండు సైడ్లో ఉన్నవాడు చేయించుకున్న అబ్బాయికి మంచి ఇంప్రూవ్మెంట్ చూస్తారు. ఇట్లా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి. Number four, very important, surgical technique. మనం చేసేది మన ఆండ్రోకేర్లో మైక్రో సర్జరీ, ఓపెన్ పద్ధతులు, ల్యాప్రోస్కోపీ, కొందరు ఎంబలైజేషన్, సర్జరీ అంటే భయం ఉన్న వాళ్ళు ఎంబలైజేషన్ అట్లా అంటూ ఉంటారు.
వాటన్నిటితో కంపేర్ చేసిన తర్వాత చాలా రీసెర్చ్ పేపర్స్లో ఉండేది లేటెస్ట్ జనరేషన్లో micro surgery is the best. టెక్నిక్ని బట్టి కూడా, ఎందుకంటే మేము చూస్తూ ఉంటాం కొందరు పేషెంట్స్ గైనకాలజిస్ట్ నుంచి ఫోన్లు వస్తుంటాయి, సార్ varicocele ఉంటే చేయించుకున్నారేం పెద్ద ఇంప్రూవ్ కాలేదని. మేడం మీరు ఆ పేషెంట్ ఎక్కడ చేయించుకున్నారో అడిగారా, ఏ టైప్ అంటే, అవును సార్ ఊర్లో ఏదో ఓపెన్ ఒక ఫైవ్ సెంటీమీటర్స్ కట్టు ఉందంట. ఓపెన్ పద్ధతి. లాపరోస్కోపీలో కొన్ని వీన్స్ మిస్ కావచ్చు, మెయిన్ ఒక వీనేసి రావచ్చు వాళ్ళు, మనకేమో ఒక పది నుంచి పన్నెండు వీన్స్ ఉండొచ్చు అబ్నార్మల్గా డైలేట్ అయిన వీన్స్. మైక్రో సర్జరీలో అవన్నీ కూడా చక్కగా అబ్నార్మల్గా ఉండేటివన్నీ తెలుస్తూ ఉండి మనం టూ ఏరియాస్లో లైగేట్ చేస్తాం, కట్ చేస్తాం. సో లైగేట్ చేసేస్తే ఆ ఫ్లో ప్రసరణ తగ్గిపోయి కొత్త వెజల్స్ వీన్స్ వస్తాయి. కాబట్టి మనకు ఖచ్చితంగా మైక్రో సర్జరీ విధానం ద్వారా చేసిన అబ్బాయికి sperm count చక్కగా పెరుగుతుంది. మీకు ఇంకా అనుమానాలు ఉంటే, అంటే సార్ varicocele అంటే భయము, ఎట్లా చేస్తారో ఏంటో, అంతే కట్టండి. మీకు లాప్రోస్కోపీలో వేసే పోర్టింగ్, ఆ చిన్న port less than point five centimetres దాంట్లో చేస్తాం. ఒకటి లేదా కరిగిపోయే కుట్లు, మళ్ళీ కుట్లకు కూడా రావాల్సిన అవసరం లేదు మీరు. సో ఆ మైక్రో సర్జరీ టెక్నిక్ ద్వారా ఖచ్చితంగా varicocele గ్రేడ్ త్రీ రెండు సైడ్ల ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటే ఖచ్చితమైన ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పను, కానీ seventy five to eighty five percent కేసెస్లో మనకు sperm count క్వాలిటీ పెరిగి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశమే ఉంది. పూర్తి టూ త్రీ మిలియన్స్ ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ పది పన్నెండు చేయగలిగితే న్యాచురల్ మిస్ అయినా కూడా సింపుల్ ఐయుఐ, not IVF. నేను మన టెస్ట్ బేబీ చెప్పట్లేదండి, సింపుల్ న్యాచురల్ లేదా ఐయుఐ విధానంలోనైనా సరే మీకు చక్కగా అంటే మీ వైఫ్కి ప్రెగ్నెన్సీ రావడంలో తోడ్పాటు అందించడంలో నా పాత్ర అంటూ నేను చేస్తాను. సో ఎస్, varicocele ఉంది, నేను చెప్పిన ఫ్యాక్టర్స్ చూసుకొని చక్కటి మైక్రో సర్జరీ ద్వారా ఖచ్చితమైన sperm count క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోండి. Thank you. Yes.